తెల్ల వంకాయ కర్రీ చేస్తున్నాం అనమాట. దీన్ని ముల్లంకాయ కూడా అంటారు కదా, ముళ్ళు వంకాయ అని. ఈ కర్రీ అనమాట. దాంట్లోకి కావాల్సినవి ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, టమాటో, ఇంకా లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోవడానికి. చూసారు కదా, ఇంతే. చాలా సింపుల్గా ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను కర్రీ. ఫస్ట్ అయితే స్టవ్ పైన కడాయి పెట్టి స్టార్ట్ చేసేద్దాం కర్రీ. చూడండి, స్టవ్ పైన కడాయి పెట్టుకొని వెలిగిస్తున్నాను. కడాయి వేడైన తర్వాత ఆయిల్ వేసుకుందాం. చాలా సింపుల్గా ఈజీగా టేస్టీగా ఉంటుంది కర్రీ, ఫ్లేవర్ డిఫరెంట్గా ఉంటుంది అనమాట. సో ఫస్ట్ అయితే కడాయి వెలిగించాను కదా, కడాయి వేడైన తర్వాత దాంట్లో ఆయిల్ వేసుకుందాం. వాటర్ వేయకుండా మంచిగా టమాటోస్తోనే ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, కొన్ని ఆవాలు, ఆవాలు జీలకర్ర. నెక్స్ట్ కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్, పసుపు, కొద్దిగా సాల్ట్, కొద్దిగా ఆనియన్స్ వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత వంకాయలు వేసుకోవడమే. చూడండి, ఆనియన్స్ ఫ్రై అయినాయి. దీంట్లో కొంచెం మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ దీంట్లోనే ఇప్పుడు వంకాయలు యాడ్ చేసుకుందాం. వాటర్ తీసేసి వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. చాలా సింపుల్గా కర్రీ తొందరగా అయిపోతుంది అనమాట. ఇక్కడే కొంచెం సాల్ట్ వేసుకుంటే వంకాయలకు కొంచెం ఫ్లేవర్ వస్తుంది అన్నమాట. అంటే చప్పగా ఉండకుండా కొంచెం టేస్ట్ ఉంటుంది. లేకపోతే చప్పగా ఉంటాయి తింటుంటే. ఏవైనా వెజిటబుల్స్ కానీ నాన్ వెజ్ కానీ ఏదైనా కుక్ అవి ఉడకబెట్టాలని అనుకున్నప్పుడు సాల్ట్ వేస్తే వాటికి టేస్ట్ వస్తుంది అనమాట. సో ఇవి కొంచెం కుక్ అయిన తర్వాత టమాటోస్ వేసుకోవడమే. అప్పటి వరకు మూత పెట్టేసుకుందాం. చూడండి, మంచిగా కుక్ అవుతున్నాయి. దీంట్లో ఇప్పుడు దీంట్లో ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ యాడ్ యాడ్ చేద్దాం. టమాటోస్ కూడా కొద్దిసేపు మగ్గనివ్వాలి. అంతే, సింపుల్గా అయిపోతుంది కర్రీ. మగ్గిన తర్వాత కారం వేసుకుంటే అయిపోతుంది అంతే. కొద్దిసేపు కుక్ అవ్వనిద్దాం దీన్ని కూడా.
టమాటాలు కూడా మంచిగా ఫ్రై అయినాయి. ఇప్పుడు కొంచెం కారం, సాల్ట్ ఇందాక వేసుకున్నాం కదా, కొంచెం వేసుకుందాం కొంచెం. నెక్స్ట్ కొంచెం ధనియాల పౌడర్, కొంచెం జీలకర్ర పౌడర్ ఒక్కసారి కలుపుకొని మూత పెట్టేద్దాం. బాగా ఎక్కువ కలిపితే అవి నుజ్జు నుజ్జు అయిపోతాయి అనమాట. కొంచెం చూసుకొని మెల్లిగా కలపాలి. ఆల్మోస్ట్ ఉడికిపోయింది కర్రీ, అయిపోయింది. కొంచెం టమాటాలు కొంచెం గట్టిగా కనిపిస్తున్నాయి కదా, కారం వేసాం కాబట్టి కారం కూడా పచ్చివాసన పోయి కుక్ అయ్యే వరకు వదిలేసి అయిపోతుంది. కొద్దిసేపు మూత పెట్టుకున్నాం. మళ్ళీ ఒక టూ మినిట్స్ కుక్ చేసి బంద్ చేసి అయిపోతుంది curry. Easy, very easy. Two minutes తర్వాత చూడండి ఆయిల్ పైకి తేలుతుంది, అంటే కర్రీ కుక్ అయిపోయింది. అయిపోయింది ఆల్ కర్రీ మొత్తం. ఇప్పుడు జస్ట్ కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే, అంతే. ఈజీగా, సింపుల్గా, టేస్టీగా brinjal curry, తెల్ల వంకాయ, ముళ్ళు వంకాయ, దీని ఫ్లేవర్ డిఫరెంట్గా ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. So thank you thank you for watching my vlog. Bye.